ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇటీవల కాలంలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ప్రతి ఒక్కటి కూడా గుడ్ న్యూస్ చెప్పుకుంటూ రావడం జరిగిందనమాట. సో ఈరోజు కొన్ని అప్డేట్స్ అయితే అందాయన్నమాట. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూలై 6వ తారీఖు అండి. సో రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి పెంపు ఎప్పుడు ఉండబోతుంది ఏందనేది అందరూ కూడా ఎదురు చూస్తున్నాం. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక వీళ్ళకు ప్రత్యేకంగా గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. ఈ పెన్షన్దారులకు అసలు వారు ఏంటి, కొత్త పెన్షన్లు అనేది పెంపు అనేది ఎప్పుడు ఉండే అవకాశాలు అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి మే నెల పెన్షన్లు అనేది తీసుకోవడం జరిగింది కదా ఇప్పుడు. సో ఇప్పుడు జూన్ నెల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఎప్పటి నుంచి అందించే అవకాశాలు అయితే ఉంది. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి, చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే అందాయన్నమాట. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇందులో వచ్చేసి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. ఎన్నికల ప్రచారంలో ప్రకటించిన 6 గ్యారెంటీలు ఒక్కొక్కటిగా ప్రారంభిస్తూ వస్తుంది. ఇప్పుడు తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సో ఈ కేటగిరీకి సంబంధించి రాష్ట్రంలో అర్హులైన కవులు కావచ్చు, అదేవిధంగా కళాకారులకు సంబంధించి పెన్షన్ అనేది అందిస్తామని తెలంగాణ ప్రభుత్వం హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. సో తాజాగా వచ్చేసి 6,000 రూపాయలు కావచ్చు రాష్ట్ర సర్కార్ దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. తెలంగాణలో అంటే కవులు కావచ్చు, కళాకారులు పుట్టినిల్లు. ఉద్యమ సమయంలో ఎంతోమంది కవులు కళాకారులకు సంబంధించి తెలంగాణ సంస్కృతి ఆటపాటలతో ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఈ క్రమంలో అలాంటి కళాకారులను గుర్తించి ఆర్థికంగా అందుకునేందుకు అంటే వాటిని ఆర్థికంగా ఆదుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. సో ఇందుకు సంబంధించి ఈ విషయం పైన రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు కీలక విషయాలు వెల్లడించడం జరిగింది. సో ఇక ఇందు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సో వారి సంక్షేమానికి ప్రభుత్వం అండగా ఉంటుందని, కట్టుబడి ఉందని చెప్పేసి సో హామీ అయితే ఇచ్చారనమాట. రాష్ట్రంలో అర్హులైన వృద్ధ ఏదైతే కళాకారులు పెన్షన్లు అనేది ఇచ్చి ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తుందని చెప్పడం జరిగిందనమాట. తమకు పింఛన్తో పాటు ఆరోగ్య బీమా సదుపాయాన్ని కూడా అదేవిధంగా హెల్త్ కార్డులు, గుర్తింపు కార్డులు జారీ చేయాలని కళాకారులు తాజాగా మంత్రి జూపల్లి కృష్ణారావును అయితే కలిసి విజ్ఞప్తి చేయడంతో సో మేరకు సీఎం రేవంత్ రెడ్డితో చర్చించి దీనిపైన నిర్ణయం తీసుకుంటామని చెప్పడం అయితే జరిగిందన్నమాట. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకంగా ఈ కేటగిరీ వారికి పెన్షన్లు అనేది మంజూరు కావచ్చు. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సంబంధించి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. మంత్రి సీతక్క లేటెస్ట్ అప్డేట్ తీసుకురావడం జరిగింది కదా. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డయాలసిస్ కిడ్నీ వ్యాధిగ్రస్తులకు సంబంధించి ప్రభుత్వం పెన్షన్ అనేది అందిస్తుంది. తాజాగా వచ్చేసి కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. జూన్ నెల నుంచే పెన్షన్లు అనేది అందిస్తామని చెప్పారు. అంటే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో ఈ నెల పెన్షన్లు ఆ నెల కాకుండా ఈ నెల పెన్షన్లు వచ్చే నెల ఇచ్చినట్లు. సో జూన్ నెల పెన్షన్లు ఇప్పుడు జూలై రావడం జరిగింది కదా. జూలైలో హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు సంబంధించి దాదాపు 14,000 మంది అయితే ఉన్నారు. వారికి పెన్షన్లు అనేది మంజూరు చేయడం జరుగుతుంది అనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం మరి పెంపు అనేది ఉంటుందా ఉండదని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. దీనిపైన కసరత్తు చేస్తున్నారు కూడా అప్డేట్స్ అయితే అందుతున్నాయి. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకంగా ఏదైతే మిగిలి ఉన్నారో పెండింగ్లో ఉన్నారో ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నారన్నమాట ఆసరా పెన్షన్లు. త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటి సర్వే కూడా చేయబోతున్నారండి. సో ఎవరు అర్హులు ఏంటన్నది ఆసరా పెన్షన్లో కూడా చాలామంది అనర్హులుగా పెన్షన్లు పొందుతున్నారు. ఫేక్ సర్టిఫికెట్లు పెట్టుకోవడం, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇతరత్ర కారణాల వల్ల కూడా కొన్ని పెన్షన్లు కూడా తీసుకుంటున్నారు అన్నట్టు ఫిర్యాదులు రావడం వల్ల సో ప్రభుత్వం పెన్షన్లు అనేది ఎంక్వైరీ అయితే చేయబోతున్నారట. జూలైలో కొన్ని మార్పులు ఏంటంటే ఇప్పటికే వేలిముద్రల ద్వారా అయితే పెన్షన్ అనేది మనకు ప్రతి నెల కూడా అవ్వాతాతలకు వేలిముద్రలు పడని వారికి చివరాఖరుల వారికి పంచాయతీ కార్యదర్శి సంబంధిత అధికారులు అయితే అందిస్తూ ఉన్నారు. అయితే కొన్ని ఫిర్యాదులు అయితే వచ్చాయన్నమాట. ఆ టైంకి ఇవ్వడం లేదు, లేదంటే 2-3 నెలల పెన్షన్లు ఇలాగే ఉంటున్నాయి, అధికారుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి. సో దీనివల్ల సెర్ఫ్ అధికారులకు సంబంధించి ఒక యాప్ని అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇది ఆల్రెడీ కొన్ని జిల్లాలకు సంబంధించి శిక్షణ కూడా పూర్తి చేయడం జరిగింది ఈ నెలలోనే. సో ఫేస్ స్కానింగ్ చేసి డైరెక్ట్ పైసలు అయితే అందిస్తారన్నమాట. సో ఈ నెలకు సంబంధించి కొన్ని కీలక మార్పులు అన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.